Hello all, welcome back to my channel Priya's Sweet Home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నా morning routine అనేది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకని క్యాండీని స్కూల్కి పంపించేశాను. హాఫ్ డే కాబట్టి 7 o'clock కల్లా క్యాండీ స్కూల్కి వెళ్ళిపోయాడు. సో తర్వాత పాలు కాస్తున్నాను అనమాట, పాలు వచ్చినాయి. సో అప్పటి నుంచి నా వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో వీడియో కొంచెం లెంతీగా ఉన్నా చూడండి, ఎందుకు అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకనే టైటిల్లో నేను మీకు షేర్ చేశాను అనమాట నా థైరాయిడ్ ప్రెగ్నెన్సీ స్టోరీ అని. సో యాక్చువల్గా ఏంటి అంటే నా ఛానల్ కంటెంట్ ప్రెగ్నెన్సీ కంటెంట్ అండి. సో ప్రెగ్నెన్సీ కంటెంట్ అనేది నేను దాన్ని స్కిప్ చేయకూడదు, ఇటు వ్లాగ్స్తో పాటు అది కూడా కంటిన్యూ చేయాలి అని చెప్పి, సో నా సబ్స్క్రైబర్స్కి వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వాలి అని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. సో అందుకోసం ఉట్టిగా నేను బ్లాగ్స్ చేయడం వల్ల ఏమీ లాభం లేదు. సో చూసేవాళ్ళు ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైనా కూడా అటెన్షన్ అనేది తీసుకుంటారు కాబట్టి, సో అందుకోసం నేను నా థైరాయిడ్ కానీ పీసీఓడి అండ్ అలాగే ప్రెగ్నెన్సీ స్టోరీస్ ఏవైనా కూడా నేను రిలేటెడ్గా చేసుకుంటూ వెళ్దాం అండ్ మా టాపిక్ అనేది చెప్పుకుంటూ వెళ్దాం అని చెప్పేసి అని నేను ఇక్కడి నుంచి వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. సిరీస్ లాగా స్టార్ట్ చేస్తాను అండ్ ఎపిసోడ్స్ are series ఏదైనా కానీ. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి మామిడికాయలు పండిపోయినాయని. సో మామిడికాయలు మీకు చూపిద్దామని ఈ చిన్న క్లిప్ అయితే నేను మీతో యాడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ కంటైనర్ నాకు ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనమాట. సో ఆ ఫంక్షన్ వీడియో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో అందులో అక్కడ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. సో దాంట్లో నేను బూస్ట్ వేసాను అనమాట. సో ఎందుకు ఖాళీగా పెట్టడం అని చెప్పి.
వీడియో తీస్తున్నా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, వీడియో తీస్తున్నా. Good morning. సాయంత్రం సాయంత్రం వస్తుంది సైకిల్. ఏం కావాలి? ఇటు తిరుగు, ఇటు చూడు, ఏం కావాలి చెప్పు. సైకిలా వస్తుంది, సాయంత్రం వస్తుంది అట్లే. సాయంత్రం వస్తుంది. దా లే. ఎక్కడుంది సైకిల్?
ఆరులో పెట్టావు.
ఆర్డరా? అమెజాన్లో ఆర్డర్ పెట్టామా? ఏ కలర్ సైకిల్? పింక్ కలరా? సరేలే లే మరి, నువ్వు లేచి రెడీ అవ్వు మరి, లోపు వస్తుంది. అన్నయ్య ఏడి? స్కూల్కి వెళ్ళాడా? నువ్వు ఎప్పటి నుంచి వెళ్తాను చిన్ను? రేపా? ఏ క్లాసు? ఫిఫ్తా? డైరెక్ట్ ఫిఫ్త్కి వెళ్ళిపోయినావారా? అవునా? ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ ఇవేం వద్దా?
ఫిఫ్తే ఆల్రెడీ. సరే సరేలే, లే మరి, ఎంతసేపు పడుకుంటావులే, లే.
సో ఇక్కడ మా క్యారెల్ లేట్ నైట్స్ పడుకుంటుంది, లేట్గా లేస్తుంది అనమాట. రోజు 12:30 1 వరకు ఆడుతూ ఉంటుంది అనమాట. మధ్యాహ్నం పడుకొని ఇంకా నైట్ పడుకోదు, ఆడుతూ ఉంటుంది. లేట్గా లేచింది ఈరోజు కూడా. సో లే ఇంకా లే అని. అయితే ఆమె ఏమడుగుతుందంటే, నన్ను ఒక 4-5 డేస్ నుంచి అడుగుతుందన్నమాట, అమెజాన్లో పింక్ కలర్ సైకిల్ ఆర్డర్ చేయమ్మా, ఆర్డర్ చేయమ్మా అని. ఆర్డర్ చేశాను అని చెప్పాను, కానీ నేను చేయలేదు. సో అది ఎప్పుడు చేసావు కదా, ఎప్పుడు వస్తుంది, వచ్చేసిందా, తనకు గుర్తొచ్చినప్పుడల్లా అడుగుతుంది అనమాట. అదే లెగ్గానే అడుగుతుంది, పింక్ కలర్ సైకిల్ వచ్చేసిందా అని చెప్పేసి అని. సో అది మా క్యారెల్ గొడవ. 1 వీక్ నుంచి నన్ను చంపేస్తుంది అనమాట, సైకిల్ ఎప్పుడు వస్తుంది, సైకిల్ ఎప్పుడు వస్తుంది అని. అందుకే మేము కూడా తనకి తెలియకుండా సర్ప్రైజింగ్గా సైకిల్ తీసుకుందాం, ప్లాన్ చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాము. సో ఇంకా నేను లేట్ చేయకుండా నేను టాపిక్లోకి అయితే వచ్చేస్తాను. సో మీరు నా morning routine అంతా కూడా మీరు చూస్తూ ఉండండి, నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. సో నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను థర్డ్ మంత్కే నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రాలేదు, చాలా హెల్తీగా జరిగింది నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంతా కూడా. కాకపోతే నాకు ఎక్కువ వామిటింగ్, నాజియా ఎక్కువ ఉండేదన్నమాట, వామిటింగ్స్ బాగా ఉండేవి. ఈవెన్ 9 మంత్స్ వచ్చే వరకు కూడా బాగా వామిటింగ్స్ ఉన్నాయి నాకు. సో అదొక్క రీజన్ తప్పితే నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూ రాలేదు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో క్యాండీ అప్పుడు. తర్వాత నాకు సెకండ్ ప్రెగ్నెన్సీకి అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీకి చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి, సో నాకు ఆ మధ్యలో నాకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి తర్వాత థైరాయిడ్ అటాక్ అయిందనమాట. థైరాయిడ్ అటాక్ అయిన తర్వాత నాకు తెలియకుండానే నేను కొంచెం కొంచెం వెయిట్ పెరగడము, తర్వాత నా పీరియడ్స్ మిస్ అవ్వడం అలా అవుతూ ఉండేది. అండ్ అలాగే ఈ మధ్యలో నాకు 1-2 టైమ్స్ అబార్షన్ అయింది. అయిన తర్వాత నాకు చాలా భయం అనిపించింది అనమాట, ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి. సో అప్పుడు మేము వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయ్యాము. డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత అప్పుడు ఆ డాక్టర్ చెప్పారు, మీకు థైరాయిడ్ అటాక్ అయిందమ్మా, అప్పుడు మీరు మెడిసిన్ రాసిస్తాం, మీరు వాడాలి అని చెప్పేసి అని అన్నారు. సో అప్పుడు నేను స్టార్టింగ్ వాడిన ఎంజీ ఏంటంటే 25 mg అనుకుంటున్నా, నాకు గుర్తు అంత సరిగా గుర్తులేదు. 25 mg దగ్గర నుంచి నేను స్టార్ట్ అయింది నాకు థైరాయిడ్ అనేది. సో అలా నేను మెడిసిన్ వాడుతూ ఉన్నాను.
సో అలా వాడుతూ వాడుతూ ఉండగా నేను అలాగే 25 నుంచి తర్వాత 50 వరకు వాడాను. 50 mg వరకు కూడా వాడాను అనమాట. వాడిన తర్వాత నేను 2016 క్యాండీ బార్న్, తర్వాత 2019లో నేను కన్సీవ్ అయ్యాను. 19లో క్యారల్. అయితే నేను కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ నన్ను థైరాయిడ్ టెస్ట్ చేసుకోమన్నాను డాక్టర్. థైరాయిడ్ టెస్ట్ చేసుకున్నాక నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయి. అంటే నాకు తర్వాత ఫస్ట్ ప్రెగ్నెన్సీలో తర్వాత వచ్చిన ప్రాబ్లము నాకు సెకండ్ ప్రెగ్నెన్సీలో క్లియర్ అయిందనమాట. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో వచ్చి ఎప్పుడైనా ప్రెగ్నెన్సీలో వచ్చిన ప్రాబ్లం అనేది ఆ తర్వాతకి క్లియర్ అయిపోతుంటుంది థైరాయిడ్. కానీ ప్రెగ్నెన్సీలో వచ్చిన థైరాయిడ్ తర్వాత నార్మల్ అయిపోతుంటుంది. సో అటాక్ అయిన తర్వాత నార్మల్గా తగ్గదు, అదే తగ్గదు అని డాక్టర్ చెప్పారు. సో నాకేంటంటే సెకండ్ ప్రెగ్నెన్సీలో అసలు థైరాయిడ్ లేదు, నేను టెస్ట్ చేసుకున్నప్పుడు కూడా థైరాయిడ్ లేదు. ఆఫ్టర్ డెలివరీ కూడా నేను టెస్ట్ చేసుకున్నాను, అప్పుడు కూడా నాకు థైరాయిడ్ లేదనమాట. సో అలా నా థైరాయిడ్ సెకండ్ ప్రెగ్నెన్సీలో వచ్చినప్పటికీ నాకు కంప్లీట్గా క్యూర్ అయిపోయింది. కాకపోతే నాకు PCOD అనేది మాత్రం ఆ ప్రాబ్లం అలానే ఉండిపోయింది. ఇప్పటికీ కూడా పీరియడ్స్ అనేవి స్కిప్ అవ్వడము, సో అలా ఒకవేళ వచ్చినా కూడా 3 months 4 months కూడా గ్యాప్ రావడం, సో ఆ తర్వాత వచ్చిన తర్వాత నాకు సివియర్ బ్లీడింగ్ అవ్వడం, సో అలాంటి ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేస్తూ ఉన్నాను. సో ఇలాంటి ప్రాబ్లం చాలామంది లేడీస్ ఫేస్ చేస్తున్నారు. సో ఎందువల్ల అనంటే మన లైఫ్ స్టైల్ అనేది, మన లైఫ్లో హ్యాబిట్స్ అనేవి మారడం వల్ల, అంటే ఫుడ్ హ్యాబిట్స్ కానీ, తర్వాత పడుకోవడం బెడ్ టైమ్స్ కానీ, పిల్లలతో పని వర్క్ అవ్వడం కానీ, తర్వాత స్ట్రెస్ కానీ, మెంటల్గా కానీ, చాలా ఫిజికల్గా కానీ, వీటన్నిటి వల్ల అన్ని దృష్టిలో ఉంచుకొని మనకి ఇవన్నీ హెల్త్ ఇష్యూస్ అనేవి లేడీస్కి వస్తాయండి. సో అలాంటప్పుడు మనము ఇంకొంచెం జాగ్రత్తగా పిల్లలతో కానీ, లేకపోతే మనం ఫుడ్ హ్యాబిట్స్ కానీ మార్చుకోవడానికి కానీ, కొంచెం మనము మన కోసం కేర్ అనేది హెల్త్ అనేది తీసుకోవడం కానీ మనం ట్రై చేయాలి. సో నేనైతే అలానే అనుకుంటున్నాను. సో ఇంతవరకు నా హెల్త్ అనేది అంటే అటు ఇటుగా అటు ఇటుగా నేను ఏది సెట్ చేసుకోలేక, సో ఇక నుంచి అయినా మన కోసం మనము మన హెల్త్ని మనం సరి చేసుకోవాలి అని చెప్పేసి నేను కూడా డిసైడ్ అయిపోయాను. సో అందుకని నేను కూడా వెయిట్ లాస్ అనేది స్టార్ట్ చేయాలి. తర్వాత హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి అలవాటు చేసుకోవాలి. తర్వాత వాకింగ్ కానీ, తర్వాత త్వరగా పడుకోవడం పిల్లలతో పాటు, అండ్ అలాగే త్వరగా తినేయడం. సో ఇలాంటి కొన్ని కొన్ని అలవాట్లు అనేవి మనం కూడా అలవాటు చేసుకోవాలి అని చెప్పేసి అని నేను కూడా నిర్ణయం తీసుకున్నాను. సో దాన్ని ఎంతవరకు చేస్తాను అనేది నేను మీతో అందరితో నేను షేర్ చేసుకుంటాను. ఏం చేస్తాను, ఏం చేయబోతున్నాను అనేది కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో ఇక్కడ ఏంటంటే పిల్లల కోసం నేను కేక్ చేస్తున్నానండి. సో నేను కేక్ నా పిల్లలు ఎప్పుడు కావాలి అన్నప్పుడల్లా చేస్తూ ఉంటాను. సో దానికోసం నేను 2 ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసేసాయి. తర్వాత 1 గ్లాస్ మైదా తీసుకున్నాను. దీనిలోకి మా వెనీలా ఎసెన్స్ అలాగే షుగర్ పౌడర్ యాడ్ చేసుకున్నా. సో నార్మల్గా పిల్లలు తినడం కోసం అందుకని ఎక్కువ షుగర్ అయితే వేయలేదు. నార్మల్గా జస్ట్ అసలు టేస్ట్గా కొంచెం టేస్ట్ ఉంటే చాలు, ఎక్కువ అవసరం లేదు అన్నట్టుగా నేను జస్ట్ ఒక గ్లాసు షుగర్ తీసుకొని మిక్సీ చేశాను అనమాట. సో కేక్ బ్యాటర్ అనేది మీ ప్రాసెస్ అనేది అందరికీ తెలిసే ఉంటుంది, చెప్పాల్సింది ఏమి ఉండదు. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. సో ఈ విధంగా నేను కేక్ బ్యాటర్ అనేది తయారు చేసుకున్నా. సో ఈ గిన్నె నేను మ్యారేజ్కి ముందు నేను తీసుకున్నాను అనమాట మా ఇంటి దగ్గర నుంచి. సో అక్కడి నుంచి నేను తెచ్చుకున్నాను ఇది కేక్ చేసేది కేక్ ప్యాన్. సో నాకు ఎప్పుడు దీనిలోనే ఉండాలి అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అందుకనే చాలామంది కుక్కర్లో వాటిలో ఇట్లా అన్నిట్లో చూపిస్తారు, కానీ నాకైతే దీంట్లో చేయడమే చాలా ఈజీగాను చాలా బాగా కుక్ అవుతుంది అనమాట కేక్ అయితే. సో అందుకోసం నేను ఎప్పుడు కేక్ చేసినా ఇందులోనే చేస్తుంటాను. సో నెక్స్ట్ క్యాండీ బర్త్డే వస్తుంది కదా, సో అప్పుడు క్యాండీ బర్త్డే వరకైనా చిన్నగా కేక్ ఇంట్లోనే ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. సో ప్లాన్ చేసుకుంటున్నాను. సో ఎలా అవుతుందో ఏమో చూడాలి. సో క్యాండీ బర్త్డే వరకైనా నేను ఇంట్లో కేక్ చేసి పెడదామని అనుకుంటున్నాను అనమాట. సో ఎలా చేస్తే బాగుంటుంది అని ప్లాన్ చేస్తున్నాను. సో ఎలా చేస్తే బాగుంటుందో మీరు నాకు కామెంట్లో చెప్పండి. అసలు నిజంగా నా వీడియోస్ నేను చూసుకుంటూ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నేను అంతకుముందు ఎక్కడో కొంచెం నాకు నర్వస్గా ఫీల్ అయ్యేదాన్ని, కొంచెం భయంగా అనిపించేది. కానీ ఇప్పుడు మళ్ళీ నేను రీస్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ చూస్తుంటే నేనేనా అని నాకు అనిపిస్తుంది. అంతగా నాకు చాలా కాన్ఫిడెంట్ అనేది పెరిగిపోయిందనమాట. సో నేను చేయగలను, నేను చేస్తాను అని చాలా పాజిటివ్ వైబ్స్ అనేవి నా చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కానీ లేదా నాలో నుంచి కానీ నేను పాజిటివిటీ అనేది చాలా నేర్చుకున్నాను. సో నన్ను చాలా బాగా ఇన్స్పైర్ చేసేది అండ్ చేసింది ఒక్కలే ఒక్కరు. నేను మళ్ళీ స్టార్ట్ చేయడానికి కారణమైన నా ఫ్రెండ్ మీనా. సో తను నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా అందులో మైనస్ ఏంటి, ప్లస్ ఏంటి అన్నీ చెప్తుంది. అండ్ నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తుంది. సో మీనా, ఈ వీడియో ద్వారా నీకు thanks చెప్పుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. ఎందుకు అంటే సో మన చుట్టూ ఇలాంటి వాళ్ళు ఉండాలండి. మన మంచి ఫ్రెండ్స్ అనే వాళ్ళని మనం ఎప్పుడు మనం అట్లా ఉంచుకోవాలి అని నాకు చాలా బాగా ఇప్పుడు తెలిసి వచ్చింది. సో మనకంటూ ఫ్రెండ్స్ అనేవాళ్ళు అండ్ మన వెల్ విషర్స్గా మన చుట్టూ ఉంటే మనకి ఎంత కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి అనేది నన్ను బట్టి నాకు అర్థమైంది. సో మేమిద్దరం స్కూల్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్, మా ఇద్దరు ఆలోచనలు అప్పుడు ఎలాగా కలిసి ఉన్నాయి. సో మేము తర్వాత చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా, అప్పటి నుంచి నేను తనని కాంటాక్ట్ చేయాలని చూశాను, కానీ నాకు ఎప్పుడూ తను కనపడకపోవడం, సడన్గా తను మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా నన్ను కలవడం, సో ఇదంతా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో వీడియోలో నేను చెప్పిన విషయాలు మీకు ఎలా అనిపించినాయి అనేవి నాకు తప్పకుండా కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ అలాగే చాలామంది పాజిటివ్ కామెంట్స్ ద్వారా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా thank you. ఎలా ఇంతవరకు చూసారు అని అంటే నా ఛానల్, నా వీడియో నచ్చి ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
అమ్మని కట్ చేస్తా.
Thank you అండి. Thank you so much.
Happy birthday to
Thank you all.
ఎవరిదిరా birthday?
you, happy birthday to you.
ఆగా, చూద్దాం చూద్దాం, ఒక నిమిషం. కొంచెం పెట్టురా, కొంచెం కొరుక్కొని చెల్లికి పెట్టు మళ్ళీ. అట్లా
ఇప్పుడు నాకు పెట్టు. అక్కడే ముక్క తీసుకుంటా.
కొంచెం కొంచెం కొరుక్కో కొంచెం.
బాగుందా?
ఎట్లుంది?
బాగుందమ్మా.
బాగుందా? Thank you.
It's okay.
మంచిగుందా కేక్? Thank you తల్లి.